నమస్కారము. ఇవాళ మనము వంటింటి నుంచి వంట కాకుండా ఒక వంటింటి చిట్కా గురించి తెలుసుకుందాం. ఇది జలుబుకి, దగ్గుకి చక్కటి ఉపశమనాన్ని కలిగించే చిట్కా అన్నమాట. మొదటగా మనము అల్లాన్ని చక్కగా దంచుకొని దాన్ని స్వరసాన్ని తీసుకుంటున్నాము. అల్లము ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట, అందరికీ తెలిసిందే. దీన్ని అసిడిటీని కూడా తగ్గిస్తుంది కాబట్టి ఈ అందులో అల్లాన్ని తీసుకుంటున్నాము. ఇందులో అల్లము రసము నేను 2 చెంచాలు తీసుకున్నాము. ఇది స్వరసం అండి. ఇందులో ఎలాంటి నీరు చేర్చకుండా తీసుకున్నది ఇది, అంటే అల్లం జ్యూస్ అన్నమాట తీసుకున్నాను. అందులో అర చెంచా మనము నల్ల మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేశాను. ఇంకా ఒకటి ఇందులో 3 చెంచాల తేనెని యాడ్ చేశాను. కావాలి అని చెప్తే తేనె రేషియోని మీరు తగ్గించండి, లేదంటే పెంచుకోవచ్చు. అది 2 లేదా 3 చెంచాలు తీసుకోవచ్చు, లేదంటే ఇష్టం ఉన్న వాళ్ళు 4 చెంచాలు కూడా తీసుకోవచ్చు. పిల్లలు కనుక తినని వాళ్ళు. నేను ఇక్కడ 3 చెంచాలు తీసుకుంటున్నాను తేనెని. ఇది చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ తీసుకోవచ్చండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది చిన్నప్పుడు మా అమ్మ నాకు నేర్పించింది, అది అమ్మ దగ్గర నేర్చుకున్న విద్య అన్నమాట. ఇది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇది చక్కగా కలిపి మనము తీసుకోవచ్చు. నల్ల మిరియాలను మాత్రం అల్సర్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయొచ్చండి. దీన్ని చక్కగా కలుపుకొని ఉదయం నుంచి రాత్రి వరకు 3 నుంచి 4 లేదంటే 5 సార్లు కూడా తీసుకోవచ్చు. దీన్ని భోజనానికి ముందు గనక మనం తీసుకుంటే దీని లాభాన్ని ఎక్కువగా పొందవచ్చు. ఇది చూడండి, చక్కటి జ్యూస్ తయారైపోయింది. అన్నీ కలిసిన మిశ్రమం ఇది. దీన్ని తీసుకోవడానికి ఇది రెడీగా ఉందన్నమాట. అయితే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేది మన వంటింటి నుంచి స్టార్ట్ అవుతుంది అనే మాటకి మనము నిరూపించుకున్న వాళ్ళం అవుతాము. ఇబ్బంది కనుక ఇప్పుడు ఉన్నవాళ్ళు కనుక దీంతో జలుబుతో సఫర్ అవుతున్న వాళ్ళు చేసుకొని ట్రై చేసి చూడండి.